Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Banana and dates juice తీస్తున్నాను. ఇది డేట్స్, బనానా కొద్దిగా మిల్క్ విడిగా గ్రైండ్ చేసా. ఎందుకంటే పెద్దమ్మ డేట్స్ కాశీలో వదిలేసింది, అందుకని తను తినదు కదా, తన కోసమే milk and banana juice separate పెట్టాను. ఇది వచ్చేసి మాకు చేస్తున్నాను. ఇవాళ సిద్ధు కూడా ప్రిపరేషన్ హాలిడే, ఇంట్లోనే ఉన్నాడు. మా హస్బెండ్ ఏమో బ్రేక్ఫాస్ట్ చేయాల, అందుకని తన కోసం అని చెప్పి జ్యూస్ తీస్తా, సరే అమ్మ వాళ్ళకి కూడా ఇచ్చేద్దామని తీస్తున్నాను. బనానాస్ కొన్నే ఉన్నాయి, అందుకని కొంచెం చూసి తీయగలిగాను. మా హస్బెండ్ ఏమో అసలు ఇది కూడా వద్దన్నారు. ఒక్కొక్కసారి తనకి ఓన్లీ కాఫీయే సరిపోతుంది అనమాట. అలా వద్దు, ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ ఉండాలి కదా అన్నట్టు ఇంకా జ్యూస్ అండ్ కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇచ్చా తనకి. డ్రై ఫ్రూట్స్ కూడా బాదం అవన్నీ సోక్ చేయలేదు, అంటే తన కోసమని సోక్ చేయలేదు. సో అందుకని చెప్పి మెలన్ సీడ్స్, పంకిన్ సీడ్స్ ఇవి రోస్టెడ్, సో ఇవి ఇచ్చేస్తూ ఉంటాను. ఇవి నేను కూడా తీసుకుంటూ ఉంటా. డైలీ ఒక హ్యాండ్ఫుల్ తీసుకుంటే హెల్త్కి మంచిది. ఇది ఏ పిండి కోసం నానబెట్టారు పప్పు?
ఇడ్లీకి దోశకి.
ఇడ్లీ దోశ రెండునా?
ఆ.
మీరు ఉండట్లేదు కదా మా రెండు దేనికి?
ఉంటా లేకపోతే ఏమైంది? నువ్వు నీకు మళ్ళీ వేసుకునే పని
మాకు అంతంత పిండ్లు ఎందుకు అవసరం లేదు కదా.
ఈ 3 రోజులు వేసుకోవాలి కదనే.
అంటే మాకు ఈ 3 రోజులు టిఫిన్ పెట్టవా?
ఎల్లుండేగామా మీరు వెళ్ళేది?
అవునే, రేపు తినాలా?
ఎల్లుండి మంగళవారం కదే, రేపు మంగళవారం, ఎల్లుండి బుధవారం.
రేపు మంగళవారం అంట చూడు, అసలు ఎట్ట చెప్పొద్దు.
సర్లే, ట్రైన్ వెళ్ళిపోద్ది.
ఏమైంది నిన్న సోమవారమా? అవును అవును, రేపే కదా బుధవారం.
నువ్వు ఎగ్ తినలేదు కదా అమ్మా సోమవారము.
నేను తిన్నమ్మా, నేను
అదే అంటే నువ్వు ఎగ్ తినలేదు కదా నిన్న సోమవారము.
కాశీలో వదిలిపెట్టాను అయ్యి. అదే ఇంక నేను
అవును మర్చిపోయా, నీ కాశీ స్టోరీ చెప్పు. నువ్వు ఎన్ని కూరగాయలు వదిలిపెట్టావు?
ఇల్లోనే ఎవరెవరు?
అవును, ఇది మిల్క్ షేక్ బాగుందా? బనానా.
బాగుంది.
అది నీకు డేట్స్ వేయలేదు, నువ్వు తినవు కదా డేట్స్.
వద్దు, అవును నాకొద్దు, నేను మామూలుగా ఇవే చాలు. నాకెందుకనే వీళ్ళ మా అమ్మోళ్ళ అదే అమ్మోళ్ళు వాళ్ళందరూ అంటున్నారు కదా, అబ్బా ఇంకా ఏముందలమ్మ పెద్ద వయసు వచ్చినాక కాశీలో వదిలితే ఏమైంది తినేసేయమంటారు. సరేలే వీళ్ళు అంటున్నారని అట్లా తిందామని దాన్ని తీసుకుంటానా, మళ్ళీ ఎందుకో నాకు అస్సలు తినాలనిపించదు, అట్లా మనసు ఒప్పదు.
అదే అదే ఒకసారి వదిలేక లోపల పీకుతా ఉంటది.
పీకుదా నాకు మరీ మొన్నప్పుడు బాగాలేనప్పుడు కొంచెం ఈ ఎండు ద్రాక్ష ఇవి ఖర్జూరకాయలు ఇవి తింటే బాగుంటుంది, కొంచెం నీరసం తగ్గుతుందని అమ్మ తినమంది. తెప్పించింది కూడా, తెప్పించి ముక్కలు చేసి పెట్టింది.
ఆహా
తిందామని అనుకున్నా, ఇంకా తినలేదు. ఒకటి నోట్లో వేసుకున్నానులే, వేసుకున్న తర్వాత అంతలోకి నాకు షుగర్ ఎక్కువైపోయి అప్పుడు మరి బాగా నీరసం అయిపోయింది.
ఆహా ఓకే ఓకే.
ఏంటి 350 450 ఉంది షుగరు. అట్లాంటప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఇంక నువ్వేం తినకూడదమ్మా, తీపి ఇది అని అన్నారు. ఖర్జూరకాయలు తినకూడదు అన్నారు. ఇంకా చూసావా మరి, అదే దేవుడు అట్లా ఒకసారి చెప్పినప్పుడు వినాలి కదా, నేను తిన్నాను.
అదేలే. అవును, శివయ్య కోసం అని వదిలేసి మళ్ళీ నువ్వు అది ఉంటది, అలా రిలేట్ చేసుకుంటాం మనము.
ఆ! <chuckles> ఆ! అట్లాగే అయిపోయింది. ఆ! అవును. అట్లా అయిపోయింది. ఇంకా అట్లా మేము ఒకసారి కాశీ ఎళ్ళాం.
హ్మ్. హ్మ్.
ఎళ్తే ఎవరెవరు మీ పెద్దమ్మ అదే మా తోటికోడలు.
ఆ! అది చెప్పా స్టోరీ, నువ్వు ఎన్ని వదిలేసావు.
<chuckles> మరే ముందే వెళ్ళామే అంటే మాకు అదే మన చుట్టాలు అమ్మాయి వాళ్ళు ముందు ఎళ్ళొచ్చారు. వాళ్ళని అడిగా అనమాట మేము వెళ్ళిన రోజే.
హ్మ్.
అమ్మాయి బుల్లెమ్మ మరి ఎప్పుడు వదలాలి మనం కాశీలో, మనం ఏదైనా ఇష్టమైనవి వదులుతారంటారు కదా! ఎప్పుడు వదలాలి అన్నా. అక్క అక్కాయ్ ఇవాళే వదలాలి, వచ్చిన రోజే వదలాలి అందా. అయితే అన్నా కదా! సరేలే సరేనే అన్నా. అయితే నేనేం చేశానంటే నాకు వంకాయ కూర అంటే చాలా ఇష్టం అనమాట.
హ్మ్.
వంకాయ వదిలేసానమాట. దండం పెట్టుకొని వంకాయ ఒకటి, తర్వాత
దొండకాయ.
దొండకాయ కాదు తర్వాత మళ్ళీ పళ్ళల్లోనేంటంటే ఖర్జూర పండు వదిలాను.
ఆ! ఖర్జూరకాయ. ఆ!
ఈ 2 మోదుగాకు, తర్వాత ఇంకా అవే ఇంకా అట్లా వదిలేసాననమాట.
హ్మ్. మోదుగాకులు ఎలా దొరికాయి మీకక్కడ?
దొరకవు.
ఆహా! ఊరికే మనసులో అనుకుంటామా?
మనసులో అనుకున్నా. అంటే ఇదివరకు మా చిన్నప్పుడు వచ్చే మోదుగాకులు, ఇస్త్రాకులు వదలాలంటే మరి మోదుగాకైతే మనకు దొరకదు కదా!
ఆహాహా! అవునవును. తెలుసు. హ్మ్.
అందుకని దాన్ని వదిలాననమాట.
<laughs>
మిగిలినయన్ని రకరకాలు
అంత దాంట్లో ఎవరు అన్నం పెట్టరు కదా.
ఆహా! అవునవును.
అందరూ వదలరు. అందుకని అయి వదిలాననమాట. అయి వదిలిన తర్వాత ఏం చేసామంటే అమ్మవారి గుడిలోకెళ్ళాం.
హ్మ్.
అహా! అమ్మవారి గుడిలోకి కాదు. ఇక్కడ అయ్యవారి గుడిలోనే అన్నపురం గుడిలో ఖర్జూరకాయ తిన్నాను.
అన్నపూర్ణమ్మ గుళ్ళు. ఆహా.
ఇక్కడ ఇక్కడ అయ్యవారి గుడిలోనే ఎళ్ళిన తర్వాత భోజనానికి కూర్చోబెట్టారు. మేము వెళ్ళంగానే కరెంటు పోయింది.
ఆ!
వాళ్ళు వంకాయ పచ్చడి చేశారు.
ఆ!
<laughs> వంకాయ పచ్చడి చేస్తే ఆ వంకాయ చట్నీ పెట్టారు. అది నేను తినేసా.
ఆ! ఆ!
తినేస్తే ఎవరో అన్నారు కదా! "అయ్యో! చిన్నమ్మాయి నువ్వు వంకాయలు వదిలేసావు కదా! వాళ్ళు వంకాయ పచ్చడి పెట్టారు మనం తిన్నావు కదా!" అని అన్నారు.
<laughs>
ఓహ్! అయ్యో! ఎట్లాగా అని మళ్ళీ అప్పుడేం చేశానంటే, మళ్ళీ రేపు స్నానానికెళ్ళినప్పుడు నది దగ్గర మళ్ళీ అది వదిలా. ఏది? దొండకాయ కూడా ఇష్టమే నాకు.
ఆ!
దొండకాయ వదిలా.
ఆ!
దొండకాయ వదిలా అది అయిపోయింది.
ఆ!
అమ్మవారి గుడికెళ్ళాం.
ఆహా!
అమ్మవారి గుడికెళ్ళిన తర్వాత భోజనాలు పెట్టారు.
ఆ!
పెడితే అందరం కూర్చున్నాం, తింటున్నాం అనమాట. తినేటప్పుడు వాళ్ళేం చేశారంటే చక్కెర పొంగలు పెట్టారు.
హ్మ్.
ఆ చక్కెర పొంగలో ఇదుంది, ఖర్జూర పండు ఉంది కావాలా.
అదేంటి కిస్మిస్ ఏస్తారు కదా!
అవి అన్నీ ఉన్నాయి, కలిసి ఉన్నాయి. ఖర్జూర పండు కూడా ఏశారు.
ఓహో!
అంటే ఇంత బారుగా చిన్న పీసెస్ వచ్చింది. అయ్యేం చేశానంటే <clears throat> దాంతో పాటు నమిలేసా.
ఆహాహా! ఆ!
<coughs> నమిలేటప్పటికి నాకు తెలిసిపోయింది.
ఒక్క నిమిషం ఉండు, ఎవరో ఫోను చేస్తున్నారు. అవును, ఖర్జూరకాయలు వెయ్యరు కదా వాళ్ళు.
వేశారే.
ఆ!
వేసేటప్పటికి అయి తినేసా.
అవునా?
తినేసేటప్పటికి అయ్యో!
ఆహా!
ఇదేంటి ఖర్జూరకాయ వచ్చిందిగా, ఖర్జూరకాయ నమిలా ఇదేంటి?
ఆ!
మొన్న మొన్నే వంకాయ కూర అలా అయింది.
<laughs>
ఇవాళేం ఖర్జూరకాయ ఇట్లా అయిపోయింది. ఇదెక్కడ అది అని అనుకున్నా.
<laughs> ఆ!
అనుకోని మళ్ళీ అంటే మేము ఎన్ని రోజులు ఉన్నామంటే 9, 10 రోజులు ఉన్నామమ్మా.
హ్మ్.
9 నిద్రలు చేశారంట మళ్ళీ జన్మెత్తినట్టంట.
హ్మ్. హ్మ్. అవునవును.
అందుకని 9 నిద్రలు చేసామన్నమాట.
హ్మ్. ఆహా!
అందుకని రోజు నదికెళ్ళి స్నానం చేసి వచ్చేవాళ్ళం. మళ్ళీ రేపు నదికెళ్ళినప్పుడు
హ్మ్.
ఆ! ఆ ఖర్జూరకాయ వదిలేసి ఇది తిన్నాను. మళ్ళీ ఇది మొక్కుకున్నా. ఏది సీతాఫల పండు మొక్కుకున్నాను.
సీతాఫలం. ఆ!
అది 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 అనుకోని వచ్చానమాట.
ఆ! ఆహా!
అది అనుకోని వచ్చిన తర్వాత మళ్ళీ ఒకరోజు భోజనాల్లో దొండకాయ కూర అహా! అదే కూర ఇదొండి ఇది కదా! వంకాయ కూర వదిలేటప్పటికి దొండకాయ దొండకాయ పెట్టా.
ఆ! ఆ! అవును. దొండకాయ పెట్టి ఆ!
అట్లా అయిందనమాట నాకు.
అట్లా అయింది.
ఆ! అది.
మొత్తానికి 4 వదిలావు.
4 వదిలానే అందరే నవ్వుతారు. అదేంటి అందరూ 2 వదిలితే నువ్వేంటి 4 వదిలొచ్చావేంటని.
4 వదిలే. నువ్వెంతైనా వర్ధనమ్మ మరి వెరైటీ కదా!
ఆ!
స్పెషల్ ఉండద్దు వర్ధనమ్మకి.
అందుకని ఇప్పుడేంటి 10, 20 దగ్గర దగ్గర 20 ఏళ్ళు అవుతుంది.
అవునవును.
అప్పటి నుంచి నేను తింట్లా. కాశీ ఎళ్ళొచ్చిన దగ్గర నుంచి సోమవారం మట్టుకు నేను నాన్ వెజ్ తినను.
హ్మ్. హ్మ్.
మానేసా. ఇంకా ఇదివరకి శనివారం, గురువారం ఇయన్నీ సోమవారం ఇయన్నీ తినేదాన్ని కాదు.
అవునవును. మేము ఫ్యూచర్‌లో ఏమన్నా వదిలేయాలి.
ఆ!
మొన్న మేము వెళ్ళినప్పుడు కాశీకి నేనైతే ఏం వదిలిపెట్టలే.
ఇప్పుడే ఎందుకులేవే, ఇంకా మీకు టైముంది.
అదే. అవును.
మేమంటే ఏదో ఓల్డ్ అయిపోయాం గదా! అది.
ఇదిగో చూసేవాళ్ళందరూ నీ కూతుళ్ళే అనుకో, చెప్పేసేయి.
ఏవే మరి మేమే ఎప్పుడన్నా అంటే మేమెక్కువ సినిమాకెళ్ళేవాళ్ళం కాదు.
ఆ!
ఎప్పుడన్నా ఎళ్ళాలనుకుంటే మాకు ఇంట్లో బోలెడు పనుండేది. అయితే అట్లా ఎళ్ళాలన్నా మీ నాన్నోళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఏ సినిమాలు చూస్తారు?
ఆ!
పాడు సినిమాలు ఏం అక్కర్లేదులే అనేవాళ్ళు. మాకు ఇంట్రెస్ట్ ఉండేది కాదు ఎళ్ళాలని.
ఆ!
ఎప్పుడన్నా ఎళ్దాం అని అనుకుంటే బుగాబుగి ఏదన్నా ఊరెళ్తారు కదా!
ఆ!
ఊరెళ్ళినప్పుడు ఒకరోజే ఉండి వచ్చేవాళ్ళు. ఒకరోజో, 2 రోజులో, ఒకరోజేలే అసలెక్కువ.
ఆ! ఆ!
అయితే ఆ ఒక్క రోజులోనే మేమేం చేసేవాళ్ళం అంటే, అమ్మ నేను మాట్లాడుకునేవాళ్ళం. ఏమే సినిమాకెళ్దామా అని. అంటే సరేలేవే ఎళ్దామని అని అనుకునేవాళ్ళం. అనుకోని హడావుడిగా గబా గబా పని చేసుకునేవాళ్ళం.
ఆ!
పని చేసుకుంటే ఆ రాకులు ఉండేది కదా! ఆవిడకేం కొంచెం మతి స్థిమితం ఉండేది కాదు మా ఆడపడుచు.
ఆ! ఆ!
అంటే మీ మేనత్త.
ఆ!
అయితే ఏం చేసేవాళ్ళం అంటే తను మేము ఒక్కళ్ళం ఎళ్ళటానికి వీల్లేదు. అప్పుడు పూర్వకాలం అంతా చేదస్తాలు ఎక్కువ కదా!
హ్మ్. అవును.
మేము ఒక్కళ్ళం వెళ్తే ఊరుకోట ఒప్పుకునేది కాదు మా అత్తగారు, మా మామగారు.
ఆ!
అయితే దాన్ని మాకు గార్డెన్.
ఆ!
అయితే నా దాన్ని తీసుకెళ్ళేవాళ్ళు.
గార్డ్.
అదే ఏ ఏళకి వచ్చేది కాదు.
ఆ!
ఎంతసేపటికి రెడీ అవ్వదు. ఏ ఏళకి రెడీ అవ్వదు. టైమంతా మేము ఎప్పుడో జన్మకో శివరాత్రి అని ఎళ్ళామనుకో, సగం ఇక్కడే అయిపోయేది ఇంటి దగ్గరే.
ఆ!
ఎట్టోకట్ట దాన్ని ఈడ్చుకొని ఎళ్ళేటప్పటికి
ఆ!
టికెట్లు అయిపోయేయి.
టికెట్లు అయిపోయావా?
అయిపోయేవి.
ఆ!
అయిపోతే అప్పుడేం చేసేవాళ్ళం?
లేకపోతే టికెట్లు ఉంటేనేమో సినిమా ఒక పావు అయిపోయేది.
ఒక పావు అయిపోయేది.
ఆహా! ఆ!
ఇక అప్పుడు ఇక మేము బ్లాక్
ఏం రాసుకుంటున్నావు?
సిటాఫిల్.
సిటాఫిల్లా? ఆహా! ఆ!
అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే బ్లాక్‌లో కొనుక్కునేవాళ్ళం.
ఆ!
ఆ బ్లాక్‌లో కొనుక్కొని ఎళ్ళేవాళ్ళమే.
ఏంటి నువ్వు బ్లాక్‌లో టికెట్ కొనుక్కొని వెళ్ళావా?
ఆ! ఏముంది మరి ఎప్పుడు
ఇదిగో ఏముంది టికెట్ 10 రూపాయలు ఇస్తే ఇచ్చేవాళ్ళు.
ఎక్కువ ఇస్తే తీసుకెళ్ళే ఇచ్చేవాడు 10 రూపాయలు.
ఆహా! ఏం టికెట్ మీద రూ. 10 అప్పట్లోనే?
ఆ!
ఆహా! ఆ!
ఏంటి అప్పుడు వెళ్ళేవాళ్ళు అనమాట. వెళ్తే అది సగం అయిపోయేది.
అవునులే, మీరెంతైనా రిచ్ కిడ్స్ 10 రూపీస్ పెట్టి.
నిజం, వెళ్ళేవాళ్ళము.
అట్ట వెళ్ళినా సగం అయిపోయి చచ్చేది.
ఆ! అవునా?
ఇంకేం చేసా, ఇదిగో మా చివరి సినిమా అడవిరాముడు.
ఆ!
ఇంకా అది చూసి ఇక అంతే, ఇంక అప్పటి నుంచి ఇక మేము సినిమాలకంటూ వెళ్ళమే.
హుహు. హుహు.
వీళ్ళు ఎవరైనా రమ్మంటారు కానీ అసలు మేము కూడా
ఫ్యాన్ అయినా
ఆహా!
నాకు ఇష్టం ఉండదు సినిమాకి వెళ్ళటం, బోరుగా ఉంటుంది అంతసేపు కూర్చొని చూడాలంటే.
ఆహా! ఆ!
ఇప్పుడు సీరియల్ చూసేటప్పటికే టైం సరిపోవట్లా, సినిమాలకి వెళ్తాం.
ఆ! నిన్న ఒక ఆంటీ అడుగుతున్నారు.
ఉమ్,
ఆ అమ్మ వాళ్ళు రాలేదా సినిమాకని.
ఉమ్.
అదే మీకు ఇంకా కూర్చోలేరుగా అందుకని రా.
అవును, కూర్చో ఇసుగ్గా ఉంటుందమ్మా. ఇప్పుడు టీవీ చూస్తుంటే కాసేపు లేచి అటెళ్ళి ఇటెళ్ళి అట్లా కొంచెంసేపు ఆ పొయ్యి దగ్గరికి వెళ్ళి టికటికలాడిచ్చేసి అటు వచ్చి ఇటు వచ్చి అదే సరిపోద్ది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా గట్టిగా అట్లా కట్టుకుని కూర్చోవాలంటే ఏం కూర్చుంటాము, బోరు కొట్టి సావటానికి సినిమా అదేను.
<laughs>
ఇప్పుడు వచ్చే సినిమాలు మేము చూస్తామంటే ఏమన్నా చూడాలనుకుంటున్నాయా?
హ్మ్. అవును.
మన ఇద్దరం చూసిన సినిమా ఏదో తెలుసా లాస్ట్?
ఒక అడవి రాముడు.
'చంటి' 'చంటి' మనిద్దరం చూసిన సినిమా.
అయితే ఆహా! అప్పుడు ఆహా! అంతకుముందు ఇంకో ముద్దు బిడ్డకెళ్ళాము.
కాదు కాదు. చంటియే నన్ను అయి తెలీదు.
ఒక ముద్దు బిడ్డ.
ఆ ముద్దు బిడ్డలు అయన్నీ తెలీదు కానీ 'చంటి' సినిమాకి తీసుకెళ్ళావు నన్ను.
ఆహా! అది నువ్వు చిన్నదానివి. నువ్వు చిన్నదానివనమాట. అయితే నేను నిన్ను తీసుకొని సినిమాకెళ్ళానే.
ఆ!
అప్పుడు పిల్లల్ని ఎత్తుకెళ్తాం.
ఆ! ఆ!
ఆ తర్వాత మత్తుమందు పెట్టి వాళ్ళ నగలయన్నీ తీసుకోవడం అప్పట్లో ఉండేదనమాట.
అవునవును. ఆ!
అందుకని ఆ సిస్టర్లు, ఇద్దరు సిస్టర్లు పక్కన కూర్చున్నారు మన పక్కన.
ఆహా!
అయితే వాళ్ళు నీకో చాక్లెట్ ఇచ్చారు.
ఆ!
నాకోటి నీకోటి ఇచ్చారు. అయితే అది నేను తినలేదు, నిన్ను తిననివ్వలా.
ఆ!
వాళ్ళు ఏదైనా పెట్టేస్తే మన ఇద్దరిని తీసుకెళ్ళిపోతారని.
తీసుకెళ్తారని.
నిజం.
అవును. అప్పుడు అమ్మెందుకు రాలేదు మనతో?
అమరాల మన ఇద్దరమే వెళ్ళాం.
ఆహా! అంటే నాకిష్టంగా అప్పుడు ఆ సినిమా, అందుకని నన్ను తీసుకెళ్ళుంటావు నా కోసం అని.
నా ఆ!
ఏమే మరే పెద్దమ్మ నేను సినిమాకి వెళ్ళాము ఒకసారి ఇక్కడ కంచిచర్లో. మేము చిన్న పిల్లలం అప్పుడు.
హుహు.
అమ్మ కూడా, మా అమ్మ కూడా మమ్మల్ని ఎక్కడికి వెళ్ళనిచ్చేది కాదు బయటికి.
హ్మ్.
అయితే అది అక్కడ టూరింగ్ హాలు.
ఆ!
టూరింగ్ హాల్ అంటే చుట్టూ తడికలు కడతారు,
ఆ!
రేకుల షెడ్.
<laughs>
పైనే రేకులు ఉంటాయి, చుట్టూ తడికలు కడతారనమాట.
హ్మ్.
ఆ సినిమా అది ఉండే మా పూర్వకాలం, మేము చిన్నపిల్లలం అప్పుడు.
అది తెరగట్టి ప్రొజెక్టర్‌తో
ఆహా!
దానికి ఆడిచ్చేవాళ్ళు,
ఆడిస్తారు.
హుహు.
తెరకట్టేవాళ్ళు ఆ రేకుల్లో.
<laughs>
<laughs> మరి అప్పుడు పల్లెటూళ్ళు అదే సినిమాలు అనమాట.
అవునవును.
వెళ్ళేవాళ్ళు. సరే మేము ఊరికి ఒకటే
ఒక్కటే ఒకటి ఉండేది.
హుహు.
ఉండేది. అయితే మేము సినిమాకి వెళ్తాం అమ్మ అమ్మ అని బతిలాడి అమ్మమ్మ మీ అమ్మమ్మని ఎట్టో కట్ట బతిలాడి పెద్దమ్మ నేను వెళ్ళాం.
ఇచ్చేదా మనీ అమ్మ?
వెళ్తే పావలా అంటే 25 పైసలు, 25 పైసలు టికెట్.
పావలా. ఆ!
ఇద్దరికి చెరొక బేడ అనమాట. అంటే 12 పైసలు, 12 పైసలు, 12 పైసలు అంటే దానికో బేడ నాకో బేడ, పావలా బెళ్ళ ఇచ్చింది మా అమ్మమ్మ, మీ అమ్మమ్మ.
బేడా అంటే 12 పైసలా? ఆహా! ఆ! ఆ!
ఇస్తే ఆ పావలా బెడను ఏం చేసిందంటే లంగా బొందు కట్టింది పెద్దమ్మ.
<laughs>
నానా బొందులు ఖాళీ ఉంటుంది చూడు, ఆ ఖాళీలో పెట్టేసి ముడేసిద్ది.
ఖాళీ ఉంటాయి కదా, ముడేసేసింది.
ముడేసిందా?
ముడేస్తే అక్కడేంటి వాడు టిక్కెట్లు ఇవ్వడు, డబ్బులు తీసుకునేవాడు. మరి ఎందుకు టిక్కెట్లు ఎందుకు ఇవ్వలేదు, ఏం పాడయ్యాడు?
అంటే చిన్నపిల్లల దగ్గర టికెట్ తీసుకోరు, పంపించేస్తారు.
చిన్నపిల్లలు కదా, డబ్బులు తీసుకొని మమ్మల్ని ఎంతమందినైనా పంపించేయటమే. కుర్చీలు గిర్చీలు ఏమున్నాయి బల్లలు, నేల మీద కూర్చోవటమే.
నేల మీద.
అయితే వాడు ఏం చేశాడంటే డబ్బులు ఇయ్యమ్మా డబ్బులు ఇయ్యమ్మా అన్నాడు. అంటే మీ పెద్దమ్మ ముడు ఓటు తీసి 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 ఏ ఏళ్ళకి రాలా. సరేలే పోండి ఇచ్చారులే కానీ చాలా ఇచ్చారులే పా అని అన్నాడు.
అయితే ఫ్రీగా సినిమా చూసి వచ్చేవాళ్ళు.
సచ్చినోడు నోరు బడ తిట్టాడని పెద్దమ్మ తిట్టింది.
పాపం సినిమా చూపించింది కాక మళ్ళీ తిట్లు వాడికి.
మరి వాడు తిట్టాడుగా, చాలా వాడు తీసారులే పో నాన్న వెళ్ళవమ్మా అని. అందుకని మా దానికి కోపం వచ్చింది. సరేలేని వెళ్ళి చూసి వచ్చాడు అట్లా కట్ట.
అవునే, డోర్ తీసింది పిల్లవాడు వర్క్ చేసుకుంటున్నాడు.
అట్లా డోరు
తను వర్క్ చేసుకుంటున్నారు, డోర్ వేసి వస్తా. ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదా, అమ్మ ఇయర్ రింగ్ సపోర్ట్స్ తీసుకుంది అని. అంటే వాళ్ళకి ఏజ్ పెరిగే కొద్దీ ఇయర్ లోబ్ బాగా పెద్దగా అయిపోతూ ఉంటుంది అనమాట, సాగిపోతున్నట్టు ఉంటుంది, పోగు కూడా కిందకి జారిపోయినట్లు ఉంటుంది. సో దానికి ఒక చైన్ పెట్టి లైక్ సపోర్ట్ లాగా పెడతారు. ఇవి సరవణ స్టోర్లో తీసుకున్నాము, 20,208 రూపీస్ పడింది. అదిగో సేమ్ అమ్మది నీది ఒకటే మోడల్ అమ్మా.
ఒకటేనా? ఆహా.
ఇగో అమ్మది నీది ఒకటే మోడల్.
ఉహుం. ఉమ్.
ఎన్ని గ్రాములు పడ్డాయి? 2 గ్రాముల 800 మిల్లీగ్రాములు కదా.
2 గ్రాములు
ఉమ్.
నేను కొనుక్కున్నా.
నీ చుట్లు చాలా బాగున్నాయి, మెరుస్తున్నాయి. అందుకనే నేను అమ్మని కూడా తీసుకోమన్నా. ఏమో అసలు ఆ రోజు నువ్వు తీసుకునేటప్పుడు అమ్మ కూడా తీసుకోమని చెప్పి నాకు పోలేదు, అమ్మకు కూడా చెప్దామని.
ఆహా కాదే, అప్పుడు దానికి దానికి ఏలబట్టలేదు నా మరి పూర్తిగా ఏలబడుతున్నాయమ్మా.
లేదు లేదు, వేల పడుతున్నాయి అమ్మకి ఎప్పటి నుంచి. ఇప్పుడు పెద్ద పోగులు ఇవి, ఇదిగో ఇవి పెట్టుకుంటారు చూడు, ఇవి పెట్టుకుంటాను చూడు, ఇవి పెట్టుకునేటప్పుడు ఇట్లా పడిపోతుంది. ఫస్ట్ నుంచి తనకు అది ఉంది ఆ ప్రాబ్లం, అందుకనే ఇవి బటన్స్ పెట్టుకుంటుంది.
నేను బటన్స్ పెట్టుకున్నా జారిపోతుంది.
ఆ బటన్స్ పెట్టుకుంటున్నా ఇప్పుడు ఆగట్లేదు. అవును, అందుకనే ఆ చుట్లు పెట్టుకోవడమే బెస్ట్.
అందుకని నాకు ఎందుకు అస్సలు ఇష్టం ఉండదు ఈ పెట్టుకోవటం అంటే, ఎందుకో చిరాకు, ఏ బాగోట్ల
ఆహా లేదు, చాలా బాగుంటాయి, ఏం కాదు బాగుంటాయి. మీకు అలా అలవాటయింది, సుత్తులే బాగుంటుంది.
నాకెందుకు ఇష్టం ఉండదు.
తీద్దాం. ఇది ఇంకా ఫ్లాట్గా బ్రాడ్గా ఉన్నాయి కూడా వచ్చినాయి, కానీ అవి మీరు పెట్టుకోరు కదా.
అవి ఎందుకు ఏమే కొంతమంది అవి కూడా పెట్టంటే కొంచెం మాకంటే చిన్నోళ్ళు పెట్టుకుంటారు.
బాగుంటాయి కొంతమంది. అదే మీకు అలవాటు లేదు కదా. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.